Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంకా సమ్మర్ హాలిడేస్ ఎలా స్పెండ్ చేస్తున్నారండి మీరు మీ ఫ్యామిలీ? ఇంకా ఎక్కడికైనా వెకేషన్స్కి ప్లాన్ చేస్తున్నారా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా నా సమ్మర్ హాలిడేస్ అంటారా, ఇంటిని ఆర్గనైజ్ చేసుకుంటూ ఇంట్లో కొన్ని కొన్ని ప్లేసెస్ డీక్లటర్ చేసుకుంటూ ఇంట్లో పనులన్నీ కూడా ఇలా చేసుకుంటున్నాను అనమాట. సమ్మర్ హాలిడేస్ మా పాపకైతే స్టార్ట్ అయిపోయానండి. అయినా సరే నేను ఒక 10 డేస్ ఇంట్లోనే ఉండిపోయాను అనమాట. ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, లేజర్ టైం చాలా ఉంటుంది. కాబట్టి హాయిగా ఇంట్లో ఉంటూ చాలా ఇంపార్టెంట్ వర్క్స్ అనేవి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. మా పాప అంటారా ఇంట్లో ఖాళీగానే ఉంటుంది. అలాగే మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా హాలిడేస్ కదా, నాకే పని ఉంటుంది కాబట్టి నాకు కావాల్సిన పనులన్నీ ఇంట్లో ఇలా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఫస్ట్ ఏం చేశానంటే స్కూల్ బ్యాగ్స్ అట్లాగే క్యారియర్ బ్యాగ్ ఉంటుంది కదా, ఇవన్నీ కూడా వాష్కి పెట్టేసుకున్నాను అనమాట. సో బుక్స్ అంటారా వాటితో పని ఉండదు. ఇంకా బ్యాగ్స్ అయితే ఖాళీగా ఉంటాయి కాబట్టి బాగా డెట్ అయిపోయి ఉన్నాయండి ఈ బ్యాగ్స్ రెండు కూడాని. సో మంచిగా వాటిని అయితే ముందుగా నేను సర్ఫ్ వాటర్లో బాగా నానబెట్టేసి ఉంచేసాను అనమాట. ఇంకా నా చేత్తో నేనే వాష్ చేస్తున్నాను, ఎందుకంటారా అలా చెప్తున్నాను. ఇంకా ఈ స్కూల్ బ్యాగ్స్, క్యారియర్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసాను అనుకోండి, వాటికున్న మురికి చూసారా, అమ్మో అవి ఒక్క వాష్ అయితే అయ్యే పని కాదనమాట, మురికి పోదు. సో ఇలా చేత్తో సర్ఫ్ పెట్టి, సబ్బు పెట్టి, బ్రష్ పెట్టి చేతికి పని చెప్తే దెబ్బకి తలతల మెరపాల్సిందే అంతే అనమాట. ఎందుకు ఆ సాటిస్ఫాక్షన్ అయితే రాలేదండి వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత. ఇలా చేతితోటి వాటిని శుభ్రంగా స్క్రబ్ పెట్టి రుద్దిన తర్వాతనేనమాట చాలా హ్యాపీ అనిపించింది. మురికంతా కూడా పోయి అలాగే స్మెల్ కూడా పోయి బ్యాగ్స్ అయితే చాలా బాగా కనిపించాయి. ఇంకా మార్నింగ్ వంట అదే అయిపోయిన తర్వాత బ్యాగ్స్ అవి వాష్ చేసేసుకున్నాను అనమాట. వాష్ చేసుకుని ఆ పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం హ్యాపీగా లంచ్ చేసి కాస్తంత రెస్ట్ తీసుకున్న తర్వాత ఇది ఇంకా ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఇక్కడైతే టీ పెట్టేసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా ఇట్లా ఉందన్నమాట సమ్మర్ అయితే. మీకు ఎలా ఉంది మీ ఏరియాలో తప్పకుండా చెప్పండి. రాజమండ్రిలో అయితే ఒక్క లెవెల్లో ఉందన్నమాట హీట్ అయితే చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ, వేడి అది కూడాను, ఎండలు అవి కూడాను. మాకు రాజమండ్రి అంతేనండి, వర్షాలకు వర్షం ఉంటుంది, ఎండకు ఎండ కూడా ఉంటుందన్నమాట. అన్నీ సమపాలల్లో ఉంటాయి మాకైతేను. ఇంకా ప్రజెంట్ ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నానండి, ఇక్కడి నుంచి అనమాట. ఇప్పుడు ఈ వ్లాగ్ మీకు పోస్ట్ చేస్తున్నాను. సమ్మర్ హాలిడేస్ కోసం నేను ఎంత వెయిటింగ్ చేస్తున్నానో తెలుసా? లిటరల్లీ నేనైతే విసిగిపోయాను అనమాట. ఇల్లు పనులు వీటి నుంచి అయితే కాస్తంత స్పేస్ కావాలనిపిస్తుంది అనమాట. నిజంగా లీగల్లీ వెయిటింగ్ అనమాట నేనైతే అమ్మ కోసం. రాజమండ్రిలోనే ఉంటాను, బయటకు కూడా వెళ్తూ ఉంటారు కదా అని ఎంతైనా అనుకుంటూ ఉంటారు కదా, కానీ అమ్మ పుట్టిల్లు ఇవన్నీ వేరే కదా మనకి. మనకి ఆ రెస్ట్ కానీ ఆ పీస్ కానీ అన్నీ కూడా అమ్మ దగ్గరే కదా దొరుకుతూ ఉంటాయి.
అయినా అమ్మ దగ్గరకు వెళ్ళి కూడా నేనైతే పండగ వెళ్ళమనమాట. ఇప్పుడు వరకు అయితే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదని కాబట్టి ఇంకా వెళ్ళాల్సిందేనమాట. ఆపేదే లేదు, నేను తగ్గేదే లేదు. సో ఫైనల్లీ ఇంకా టీ అయితే ఇప్పుడు తాగేద్దాం. ఇంకా పక్కనే మంచిగా మిక్చర్ ప్యాకెట్ అయితే పెట్టేసుకున్నాను. మొన్న అత్తయ్య వాళ్ళు అయితే వచ్చినప్పుడు మిక్చర్ ప్యాకెట్ మా వారు తీసుకొచ్చారనమాట, అది ఉంది. ఇంకా చక్కగా మంచిగా అయితే ఉంది కాబట్టి టీ అయితే ఇలా ఎంజాయ్ చేస్తున్నాను ఈవినింగ్. పక్కనే బట్టలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మడత పెట్టేసుకున్నాను అనమాట. మడత పెట్టుకుని చక్కగా విండోస్ అన్నీ కూడా తెరిచేసి కాసేపు ఇంకా టీవీ పెట్టుకుని ఇట్లా కొంచెం టీ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. సో ఇంకా టీ అయితే చక్కగా తాగేసిన తర్వాత ఇంకా ఆర్గనైజింగ్ అయితే ఒకటి ఉందన్నమాట చేయాల్సింది. ఎప్పటి నుంచి ఇదైతే పెండింగ్ ఉండిపోయిందనమాట నా లిస్ట్లోని. సో ఇప్పుడు ఈ షెల్ఫ్ని అయితే డీక్లటర్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ చూసారు ఎంత డంప్ అయిపోయి ఉందో మొత్తం ఈ స్పేస్ అంతా కూడా ఈ చెత్త అంతా కూడా ఆక్రమించేసి ఉందన్నమాట. సో దీన్ని అంతటిని ఇప్పుడు బయటికి లాగుదాం. ఇదంతా కూడా మా వారి ఏరియా అనమాట. ఇందులో ఆయనకి సంబంధించిన కాగితాలు ఏవేవో పేపర్స్ ఉంటాయి. అట్లాగే అమెజాన్ నుంచి వచ్చిన పార్సిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి అయితే మేము ఏం చేస్తూ ఉంటాం అనమాట, ఒక వారం రోజులు కంపల్సరీ ఇంట్లో పెడుతూ ఉంటాం అనమాట. ఒకవేళ రిటర్న్ ఇచ్చేయాలనుకుంటే ఉంటుంది కదా, కాబట్టి అవన్నీ కూడా అట్లాగా కొన్ని కొన్ని రిటర్న్ ఇవ్వాల్సినవన్నీ కూడా అందులోనే పెట్టేసి ఉంచాము. అట్లాగే కొన్ని ఎలక్ట్రానిక్ గూడ్స్ సంబంధించిన అప్లయన్సెస్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అట్లాగే కొన్ని కొన్ని బుక్స్, డైరీస్ చెప్పాను కదా, అంతా కూడా మా వారి స్పేస్ అనమాట. సో దీన్ని అయితే ఈరోజు డీక్లటర్ చేసేసుకుందాము. చాలా ఇంపార్టెంట్ అండి మన ఇంట్లో అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్ అన్నీ కూడా డీక్లటర్ చేసుకోవడం. ఇలా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటే మళ్ళీ మనం ఒక 2-3 మంత్స్ వరకు ఈ ప్లేసెస్ కాస్తంత నీట్గా అయితే మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఇంక ఈ బాక్స్లో వచ్చేసి అప్లయన్సెస్ అండి, ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ అనమాట. అంటే టీవీ స్టెబిలైజర్ కానీ, అట్లాగే చిన్న చిన్న వీసీడీ అనమాట, వీసీడీ అట్లాగే దానికి సంబంధించిన వైర్స్, మా ఇంట్లో ఏ వైర్స్ ఉన్నా సరే తీసుకొచ్చి ఇందులో వేసేస్తూ ఉంటాను అనమాట. ఎక్స్ట్రా వైర్స్ ఏమన్నా ఉన్నా సరే. కాబట్టి ఆ బాక్స్లో ఇలాగనమాట, ఈ పెట్టెలో ఇలా పెట్టేసి ఉంచాం అనమాట. ఇంకా మొత్తం బయట అంతా కూడా చూసారు ఎంత ఉందో ఈ చెత్త అంతా కూడా ఇందులో అవసరమైనవన్నీ కూడా తీసి అనవసరమైనవన్నీ కూడా బయటపడేద్దాం ఇప్పుడైతేను. సో అవసరమైన బుక్స్ అన్నీ కూడా తీస్తున్నాను అనమాట. ఇంకా పేపర్స్ ఇవన్నీ కూడా మా వారిని అడిగాను, అవన్నీ కూడా తీసి ఇంకా బయట పెట్టేయమన్నారు. సో అందు గురించి అనమాట వేస్ట్ పేపర్స్ అట్లాగే చెప్పాను కదా రిటర్న్కి ఇవ్వాల్సినవన్నీ కూడా పక్క పెట్టేసాను. అట్లాగే ఇంకా రిటర్న్ మనకు అవసరం లేదు, ఇంకా రిటర్న్ అవ్వాల్సినవి లేవు అనుకున్నవన్నీ కూడా అవన్నీ కూడా తీసేసాను అనమాట, పార్సిల్స్ ఇవన్నీ కూడాను. అట్లాగే ఇది వచ్చేసి మనకి వైఫై బాక్స్ అనమాట. ఇది వైఫై వాళ్ళు వేరే 5G చేశారని చెప్పేసి వైఫై బాక్స్ ఎక్స్ట్రా ఉంటే అది కూడా ఉంచేశారు. కొన్ని కొన్ని మనం ఉన్నాయి చూసారా వస్తువులు అనేవి, అవి పడేయలేం, అట్లాగే ఇంట్లో ఉంచలేం అనమాట. అట్లా ఉంటుంది కొన్ని కొన్ని పరిస్థితి. పాడేస్తేనేమో అవి మళ్ళీ కావాలేమో అనిపిస్తూ ఉంటుంది, ఉంచుకుంటేనేమో అవేమో ఎందుకు వేస్ట్ పాడేద్దామా అనిపిస్తుంది అనమాట. అలా ఉంటుంది ఇంట్లో వస్తువులు అయితేను, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువులు అనమాట.
ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్ అన్నీ కూడా మనం డీప్ క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సమ్మర్లో ఇలాంటి పనులన్నీ కూడా కొన్ని కొన్ని చేసుకుంటూ ఉన్నాను నేను. ఇలా అట్లీస్ట్ అప్పుడప్పుడు చేసుకు పెట్టుకుంటే ఇల్లు నీట్గా ఎక్కడొక్కడ ఉంటాయి కదా, సో అందు గురించి అనమాట. సో బ్యాగులు రెండు కూడా ఆరిపోయినాయి అనమాట. కింద తీసుకొచ్చేసాను, మీకైతే చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఎంత బాగా తెల్లగా మిలమిలమెరుస్తున్నాయి, నిజంగా చాలా ముద్దొచ్చేస్తూ ఉన్నాయన్నమాట నా పని నాకైతే. ఇలా స్కూల్ బ్యాగులతో అలాగే లంచ్ బ్యాగులతో ఇదే గొడవ కదా మనకి. స్కూల్కి వెళ్ళారంటే పిల్లలు అక్కడ చేతులతో ఆ బ్యాగులు పట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ చేతుకున్న మురికంతా కూడా వీటికి అంటించేస్తూ ఉంటారనమాట. ఇంకా లంచ్ బాక్స్ అంటారా, అమ్మో దాని సంగతి అయితే చెప్పక్కర్లేదు. ఇంట్లో మనకి మసిగుడ్డ ఎట్లా ఉంటుందో ఈ క్యారేజ్ కూడా అలాగేనమాట. కాబట్టి దాన్ని కిందేసి పైనేసి పైన కింద లోపల బయట అంతా కూడా బ్రష్తో కొట్టి కొట్టి ఆ జిడ్డుని మరకని అంతా పోయే వరకు కూడా చేసి ఇలా తెల్లగా మెరిసే వరకు దాన్ని అయితే వదలలేదనమాట. ఇంకా ఈ స్కూల్ బ్యాగ్ కూడా చూసారు కదా, ఇంకా మేమైతే స్కూల్ బ్యాగ్ లంచ్ బాక్స్ అయితే ఒక 2-3 ఇయర్స్ వరకు అయితే మార్చమండి. ఇలాగనే అనమాట. శుభ్రంగా ఎప్పటికప్పుడు వాష్ చేసేస్తూ ఉంటాను. మా పాప అయితే చక్కగా ఒక 2-3 ఇయర్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇలా 3-4 మంత్స్ అయితే చక్కగా ఇలా వాష్ పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ చూసుకోకర్లేదనమాట. చూసారా, ఎక్కడ కూడా చిన్న మరక కూడా కనిపించట్లేదు, మురికి కూడా కనిపించట్లేదు. మన చేత్తో పని చేసుకుంటే ఇలాగ ఉంటుందన్నమాట, తలతల మెరుస్తూ ఉంటాయి ఏ వస్తువైనా సరే. ఇంకా హాలిడేసే కదండి, ఇంకా మా పాపకైతే ఇంట్లో ఉండి బోర్ కొట్టిందనమాట. సో అందు గురించి అలాగే చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. తన వాచెస్ ఇవన్నీ కూడా బాగు చేయించాలి, 2-3 వాచెస్ అవి కూడా బ్యాటరీ చేయించవలసినవి అవన్నీ కూడా. సో అందు గురించి అయితే ఇట్లా రాజమండ్రి మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా హాలిడేస్ కదా, మెయిన్ రోడ్ అంతా ఇట్లా ఉందన్నమాట, ఎక్కడా కూడా ఖాళీ లేకుండా బిజీ బిజీగా. సో ఇదిగో ఇక్కడైతే కూర్చొని చక్కగా తన వాచ్ అయితే పని అయితే చేయించుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే రత్నదీప్కి అయితే వెళ్ళాం అనమాట. ఇంకా తనైతే ఏవో నూడిల్స్ సమ్ ఏవో ఒకటి తినడానికి కావాలంటేనే అవన్నీ తీసుకోవడానికి ఇట్లా వచ్చాను అనమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చిందా? మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. నెక్స్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మీకు వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. అంతవరకు బాయ్.